శివుడు ఒక భిక్షగాడి రూపంలో అంజనాదేవి ఇంటికి వచ్చారని మీకు తెలుసా? అంజనాదేవి పుత్రుడు కోసం శివుడికి పూజలు చేస్తున్న సమయంలో బయట నుండి ఒక భిక్షగాడు, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతారా అని అడుగుతాడు. ఆ మాట విన్న అంజనాదేవి ఆ భిక్షగాన్ని లోపలికి పిలిచి భోజనాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ భిక్షగాడితో మీరు వెళ్ళి చేతులు కడుక్కుని రండి అని చెబుతుంది. దానికి ఆ భిక్షగాడు, నా జీవితంలో చేతులు కాదు కదా నోటిని కూడా కడగలేదు, ఇప్పుడు కూడా చేతులు కడుక్కోకుండానే తింటాను అని కూర్చుంటాడు. శివుడు కోసం ఏర్పాటు చేసిన సింహాసనంపై ఆ భిక్షగాడు కూర్చుని ఇక భోజనం వడ్డించు అని ఎంతో గర్వంతో చెప్తాడు. ఏమీ అనకూడదని అంజనాదేవి భోజనాన్ని వడ్డిస్తుంది. అతను ఆ భోజనాన్ని తింటూ నోట్లోని ఆహారాన్ని కిందకు ఊస్తూ, దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు, అసలు నీ వంట చేయడం నీకు వచ్చా అని వంకలు పెడతాడు. శివుడి కోసం వండిన ఆహారం అంతా తినేస్తాడు. దాన్ని చూసి అంజనాదేవికి పట్టరాని కోపం వస్తుంది. అయినా ఏమీ అనకుండా అలానే ఉండిపోతుంది. భోజనం చేశాక బిచ్చగాడు పైకి లేచి, మీ చేతి వంట నేను తిన్నాను కాబట్టి ఎంతో కొంత పుణ్యం నీకు వస్తుందిలే, ఇదే భోజనం ఆ శివుడు గనక తిన్నాడంటే పుణ్యం కాదు కదా, ఆయన శాపం నీకు తగులుతుంది అని నవ్వుతూ అంజనాదేవిని అవమానిస్తాడు. అది వినగానే అంజనాదేవికి ఆగ్రహానికి ఆపుకోలేక, నా శివుడి గురించి ఇంకొక మాట మాట్లాడితే అని అనబోతుండగా పరమశివుడు యథారూపం ధరించి, అమ్మా అంజనా, నువ్వు నా కోసం ఎంతో కఠోరమైన తపస్సు పూజలు చేస్తున్నావు, నిన్ను నేను పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చాను, మీ భక్తికి మెచ్చుకొని నేను హనుమంతుడి రూపంలో మీ గర్భంలో జన్మిస్తాను అని దీవించి మాయమైపోతారు. మీరు మహాశివుని భక్తులైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.